జై శ్రీమన్నారాయణ. మీ srivari.Dasudu. ఇప్పుడు టైం అయితే తెల్లవారుజామున ఒంటి గంట అయ్యింది. ఈరోజు ఏంటంటే స్వామివారికి కదంబం చేస్తున్నాము. అంటే ఇక్కడ ఈ ఊళ్ళో భక్తులందరూ కూడా పంతులు గారి చేత కదంబం చేయించుకుని అది స్వామివారికి సంతోషంగా నివేదన చేయించి వారందరూ పంతులు గారి చేత వడ్డించుకొని తినాలి. అంటే ధనుర్మాసంలో ఒక్కరోజైనా ఈ విధంగా చెయ్యాలి అనే ఒక ఆచారం ఉందన్నమాట. కాబట్టి ఈరోజు కదంబం చేస్తున్నాను. సరదాగా కదంబం తయారు చేసే విధానం అంతా కూడా చిత్రీకరిస్తున్నాను. అందరూ చూడండి. జై శ్రీమన్నారాయణ.
గోవింద. ముందైతే నేను రెండున్నర కేజీలు ఈ గిన్నెలోకి, రెండున్నర కేజీలు ఈ గిన్నెలోకి రైస్ తీసుకుంటున్నాను. దగ్గర దగ్గర అంటే ఈ గ్లాస్తోను ఏడు గ్లాసులు పోస్తే రెండు కేజీలు, నేను తొమ్మిది గ్లాసులు, దీంట్లో తొమ్మిది గ్లాసులు తొమ్మిది గ్లాసులు వేసాను. బాగా కడిగేసుకుందాం. బియ్యం బాగా కడిగేసుకుంటున్నాను. బాగా కడిగేసుకుని అన్నం బాగా ముద్దయ్యేంత వరకు నీళ్ళు ఎక్కువ పోసుకున్నాను. అంటే రెండున్నర కేజీలకు సరిపడా నీళ్ళు ఎక్కువ పోసేసుకున్నాను శుభ్రంగాను. అన్నం మాత్రం ముద్ద అవ్వాలి కొంచెం. ఇంకో గిన్నెలో కూడా బియ్యం కూడా కడిగేసుకుంటున్నాను శుభ్రంగా. ముందే మన్నీళ్ళు పట్టుకుని రెడీ చేసుకుని పెట్టుకోవాలి. పెట్టుకుని ఆ నీటితో కడుక్కోవాలి. ఇంకో గిన్నె ఇది కూడా శుభ్రంగా కడిగేసుకుని మంచిగా నీళ్లు పోసుకుని రెడీ చేసుకున్నాను అన్నం ముద్ద అయ్యేలాగా. స్టవ్ వెలిగించేసుకున్నాను. స్టవ్ మీద రెండు గిన్నెలు కూడా పెట్టేసుకున్నాను. ఒక్కొక్క గిన్నె ఇవి ఐదు కేజీల గిన్నెలు, ఇత్తడి గిన్నెలు ఇవి. ఒక కేజీకి ఇంచుమించు నూట యాభై గ్రాములు చింతపండు చొప్పున నానబెట్టాను నేను. అంటే ఇంచుమించు ఐదు కేజీలు రైసు, కందిపప్పు, కూరగాయలు అన్నీ కలుస్తాయి కాబట్టి ఇంచుమించు నేనైతే ఎనిమిది వందలు తొమ్మిది వందల గ్రాములు నానబెట్టేసాను దగ్గరుండి. ఈ లోపల మళ్ళీ చిన్న స్టవ్ వెలిగించి ఇత్తడి మూకుడు ఒకటి పెట్టాను చూడండి. ఇప్పుడు అసలైన రెసిపీ స్టార్ట్ అవుతుంది కదంబానికి. ఇందులో నూనె కానీ ఏమి వెయ్యక్కర్ లేకుండా పొడిగా ఒక పావు కేజీ వేరుశనగ గుళ్ళు వేసాను. బాగా కొంచెం ఎర్రగా వేగించుకోవాలి.
వేగించుకుంటున్నాను. బాగా బాగా వేగేయి శుభ్రంగా ఇప్పుడు తీసుకుని ఒక పడెల్లో వేసుకుంటాను. ఇవి
పెద్ద పళ్ళెంలో వేసుకున్నా.
మళ్ళీ ఒక పావు కేజీ శనగపప్పు వేసుకున్నాను. శనగపప్పు కూడా వేగించుకోవాలి. శనగపప్పు కూడా వేగించి ఇందాక వేసాం కదా వేరుశనగ గుళ్ళు, ఆ పడెల్లో వేసేసుకోవాలి బాగా. శనగపప్పు కూడా బాగా వేగించేసుకుంటున్నాను. శనగపప్పు కూడా బాగా వేగింది. ఇది కూడా తీసుకుని ఒక పళ్ళెంలో వేసేసుకుంటున్నాను. మళ్ళీ ఒక పావు కేజీ మినపప్పు, ఇది కూడా బాగా వేగించుకుని మళ్ళీ అది కూడా పళ్ళెంలో వేసుకోండి. ఒక పక్క రైస్ అవుతున్నది, ఈ గిన్నె ఇంకా అవ్వాలి.
మినపప్పు కూడా వేగించుకుంటున్నాను. అయితే మన ఛానల్లో కొత్త సబ్స్క్రైబర్లు చాలామంది వచ్చారు. వాళ్ళందరి కోసం నేను మళ్ళీ ఒక విషయం చెప్తున్నాను. స్వామివారికి కానీ అమ్మవారికి కానీ ప్రసాదం చేసినప్పుడు ముఖానికి ఆచ్ఛాదన చేసుకోవాలి. అంటే ముక్కు నోరు మూసేలాగా ఒక వస్త్రం ఆచ్ఛాదన చేసుకుని కట్టుకుని చెయ్యాలి. అంతేకాకుండా ఆ తర్వాత ఏ పాత్రలు యూజ్ చేసినా మనం స్వామివారి ప్రసాదానికి వాడిన పాత్రలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నైవేద్యం అయ్యే వరకు కూడా తోమడానికి బయటికి వేయకూడదు. ఆ తర్వాత ఈ వీడియో ఏదైతే ఉందో స్వామివారికి నైవేద్యం పెట్టిన మరుసటి రోజు ఎప్పుడో నేను వీడియో ఛానల్లో రిలీజ్ చేస్తానన్నమాట. ఎందుకంటే నైవేద్యం పెట్టకుండా వీడియో చూపించకూడదు కాబట్టి. మినప్పప్పు కూడా వేగిపోయింది, అది కూడా వేసేస్తాను. ఒక్కసారి కలుపుకుందాం. ధనియాలు వేస్తున్నాను ఒక పావు కేజీ, ఇంకొక పావు కేజీలో సగం కూడా వేస్తున్నాను. ధనియాలు కూడా బాగా వేయించుకోండి. ఏ నూనె కానీ ఏమీ వేయక్కర్లేదు. ఇవి కూడా వేగించుకోండి బాగా.
అయితే మీరు ఒకవేళ అంటే ఇంతంత ఐదు కేజీలు అది మీరు చెయ్యరు కాబట్టి ఒక కేజీ చేశారనుకోండి, కేజీ బియ్యానికి ఖచ్చితంగా అయితే ఒక పావు కేజీ అయితే కందిపప్పు ఉండాలి. కేజీ బియ్యానికి పావు కేజీ కందిపప్పు ఉండాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్, స్పైసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా ఒక యాభై గ్రాముల నుంచి వంద గ్రాముల మధ్యలో ఉండాలి. అన్నీ వేగించుకోవాలి. తర్వాత పొడి కొట్టుకుందాం చూద్దురు. కానీ ధనియాలు కూడా బాగా వేగిపోతున్నాయి. ధనియాలు కూడా వాటిలో వేసేసుకుంటున్నాను. అన్నం బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఈ రెండు గిన్నెల అన్నం తీసి ఈ పెద్ద స్టీల్ పాత్రలో వేసేస్తాను. ఒక యాభై గ్రాముల దగ్గర మిరియాలు, ఇవి కూడా వేగించుకోవాలి. ఐదు కేజీలు రైసు మొత్తం అంతా కూడా దీంట్లో వేసేసుకున్నాను నేను. పెద్దదనమాట, పెద్ద స్టీల్ అండ. పక్కన హనుమప్ప కూడా ఉన్నారు ఇక్కడ, అన్నీ చూస్తున్నారు. దీన్ని ఇలా పక్కన పెట్టేద్దాం కాసేపు. ఈలోపు మిరియాలు అద్భుతంగా వేగి, ఇప్పుడు ఈ మిరియాలు ఇలా ఉండగానే ఒక యాభై గ్రాములు యాలక్కాయలు, ఒక యాభై గ్రాములు లవంగాలు వేసేసి ఇవి కూడా కలిపి వేగించుకోవాలి. చూసారా, బాగా వేగుతున్నాయి మొత్తం మూడు కలిసి. ఇవి కూడా తీసుకుని ఆ ప్లేట్లో వేసేసుకుందాం. ఇవి కూడా వేసేసుకున్నాను. పావు కేజీ ఆవాలు వేస్తున్నాను మళ్ళీ.
ఆవాలు చూసారా చిటపటలాడుతూ వేగిపోతున్నాయి. ఇవి కూడా ఆ పళ్ళెంలో వేసేసుకుందాం. కొంచెం మెంతులు వేస్తున్నాను చూడండి, కొంచెం మెంతులు, ఒక యాభై గ్రాములు దీంట్లోనే ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇవి కూడా బాగా వేగించేసుకుందాం. మెంతులను ఎండుమిరపకాయలు కలిపి వేగించేసుకుందాం.
ఒకటి రెండింటికి కాడలు ఉన్నాయి, అవి కూడా తీసేసుకున్నాను. ఇది కూడా వేగిపోయి ఈ రెండు కూడా అందులో వేసేసుకుందాం. స్టవ్ ఆపేసాను. ఈ మూకుడు వేడిగా ఉంటుంది కదా, ఇప్పుడు ఇప్పుడే శుభ్రంగాను ఇంగువ పొడి కానీ లేదంటే ఇంగువ చిన్న చిన్న ఇంగురాళ్ళు ఉంటాయి, అవి బద్దలు కొట్టి అవి కానీ వేసుకుని ఒక్కసారి అది కూడా వేగించుకుని ఈ పొడి కూడా అందులో వేసేసుకోవాలి. ఇంగువ కంపల్సరీగా వేగించాలి, చూసుకోండి. ఈ వేడికి సరిపోతుంది. ఇంగువ పొడి కూడా వేసేసుకున్నాను. రెండు కేజీలు కందిపప్పు తీసుకున్నాను. ఐదు కేజీలు రైస్కి రెండు కేజీలు కందిపప్పు తీసుకున్నాను నేను. కడిగేసుకున్న శుభ్రంగా ఇది కూడా బాగా ఉడికించేసుకుందాం. కందిపప్పు బాగా కడిగేసుకుంటున్నాను. ఇది కూడా ఉడికించేసుకుందాం. మళ్ళీ పెద్ద గిన్నె పెట్టుకుని రెండు కేజీలు కందిపప్పు కూడా బాగా కడుక్కుని మన్నీళ్ళతో నింపుకున్నాను. ఇది బాగా ముద్ద అయిపోవాలి. ముద్ద కన్నా ఎక్కువగా అంటే బాగా పాకిపోవాలన్నమాట. అంతలా ఉడికించుకోవాలి. నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి శుభ్రంగా. కందిపప్పు పెట్టేసి ఎక్కించేసాను. కందిపప్పు కూడా ఈ లోపల ఉడుకుతుంది. ఈలోపు ఇవన్నీ చల్లారుతున్నాయి కదా ఇందాక నుంచి, అలా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు పిసికేసుకుంటున్నాను బాగాను. పిసికేసుకుని రసం కూడా తీసేసుకుంటాను ఒక దాంట్లోకి. చింతపండు అంతా కూడా వేసేస్తున్నాను. బాగా రసం తీసేసుకుంటా. చింతపండు రసం తీసేసి రెడీ చేసుకున్నా. పైన నొరగ ఏదైతే ఉందో అదంతా తీసేసుకోవాలి. కందిపప్పు కూడా రెడీ అయిపోతున్నది. ఈలోపు కొంచెం కొంచెంగాను శుభ్రంగా మనం వేగించి పెట్టుకున్నవన్నీ కూడా మిక్సీని బట్టి కొంచెం కొంచెంగా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి పొడి రెడీ అయింది. ఇలా మొత్తం పొడి చేసేసుకోండి.
ఇప్పుడంతా మళ్ళీ నేను ఈ గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. మళ్ళీ కొంచెం వేసుకుంటున్నాను. ఇంక ఇదే ప్రాసెస్. మీకంటే తక్కువ క్వాంటిటీలో చేస్తారు కాబట్టి మీకు ఈజీగా అయిపోతుంది. మొత్తం కంప్లీట్ చేస్తాను. ఇది కూడా పొడి చేసేసుకుంటా. ఇదిగోండి, కదంబంకి కావాల్సిన అసలైన పొడి ఏదైతే ఉందో అది రెడీ అయిపోయింది. దీన్ని నా పక్కన పెట్టేసి మిగిలిన పని చూసేద్దాం.
పప్పు కూడా ఉడికిపోతున్నది బాగా. పప్పుకి ఎక్కువ సమయం పడుతుంది కదా. ఇదిగోండి పప్పు ఉడకాలి ఇంకా బాగా. అదేవిధంగా ఒక విషయం మీ అందరికీ చెప్పాలనేసి, ఒక భక్తురాలు స్వామివారు అంటే విపరీతమైన భక్తి అనమాట ఆవిడకి. ఏదో పూర్వం మనం చేసిన వీడియోల్లో అల్యూమినియం పాత్రల్లో చేసాము అని చెప్పేసి అంటే పాత్రల గురించి చిన్న సంభాషణలు జరిగాయి కామెంట్లో. అప్పుడు ఆ కామెంట్లు ఆవిడ చూసి ఆలయానికి వైభవ వెంకటేశ్వర స్వామి అని పేరు రాయించేసి ఆలయానికి మంచి పెద్ద పెద్ద ఇత్తడి గిన్నెలు, మీరు చూస్తున్నారు కదా, ఇత్తడి మూకుడు, ఇత్తడి గరిట్లు అన్నీ పంపించారనమాట. ఆవిడకి నేను మనస్ఫూర్తిగా మంగళాశాసనాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఆవిడ అసలు ఎటువంటి వ్యక్తిత్వం అంటే, దయచేసి గురుగారు అసలు ఎవ్వరికి చెప్పొద్దు అని చెప్పన్నారు. డైరెక్ట్గా ఆలయానికి పంపించడం జరిగిందనమాట. ఈ విషయంగానైనా చెప్పాలని మీ అందరికీ నేను చెప్తున్నాను అనమాట. ఇదిగో పప్పు కూడా పూర్తయిపోతే, పప్పు ఉడికిపోయిన తర్వాత ఏం చేయాలో చెప్తాను. పప్పు బాగా ఉడికింది, కొంచెం ఉడకాలి, ఒలుకు కింద ఉంది కొంచెం. ఇదిగోండి. అయితే ఈ పప్పు ఇలా ఉండగానే శుభ్రంగాను కూరగాయలు, చింతపండు రసం, ఉప్పు అన్నీ వేసుకుందాం. చూపిస్తాను అన్నీ కూడా. ఆ కూరగాయలతో పాటు మిగిలిన పప్పు బద్ద కూడా ఉడికిపోతుంది. గుమ్మడికాయ, క్యారెట్. ఒక పెద్ద గుమ్మడికాయ తీసుకుని ఐదు కేజీలు రైస్, రెండు కేజీలు కందిపప్పు కదా, పెద్ద తీపి గుమ్మడికాయ తీసుకుని మొత్తం ముక్కలు కోసేయాలి. ఇవి మాత్రం నేను చేయలేదు. మన భక్తులు మన ఆలయంలో సేవకులు వచ్చి చాలా సంతోషంగా సేవ చేస్తారు స్వామివారికి. నిన్న రాత్రే శుచిగా వచ్చేసి అన్నీ తరిగేసుకుని వెళ్ళిపోయారు. ఇక ఇప్పుడు చూడండి, ఇవన్నీ వేసేద్దాం నెమ్మది నెమ్మదిగా.
ఒక్క పది నిమిషాలు అలా మగ్గనిస్తే గుమ్మడికాయలు వెంటనే మెత్తబడిపోతాయి, ఉడికిపోతాయి. క్యారెట్ అలాగా ఆఖరి వరకు ఉడుకుతూనే ఉంటుంది. ఈ ఒక్క ఐదు నిమిషాలు మగ్గనిచ్చి వీటిల్లో మిగిలిన కూరగాయలు కూడా వేసేసుకుందాం. చూపిస్తాను అన్నీ. నేను ఇందాక పొడికి సంబంధించి వేగించుకుందాం అనుకున్నాం కదా, అప్పుడే మీరు ఈ ఎండు కురుడి కొబ్బరి అన్నమాట, ఇది కూడా వేగించుకోండి. నేను కొంచెం ఓవర్లుక్లో మర్చిపోయాను హడావిడిలో, ఎందుకంటే ఒక పక్క నేను వీడియో షూటింగ్ ఓన్లీ కదంబమే చేస్తున్నాను, కానీ స్వామివారికి నిత్య ప్రసాదాల్లో భాగంగా మళ్ళీ చక్కెర పొంగలి, మళ్ళీ కట్టు పొంగలి ఒక పక్కన అవుతున్నాయి. అవన్నీ తీయడం కొంచెం కష్టం అని ఇది ఒకటే చూపిస్తున్నాను, స్పెషల్ కాబట్టి ప్రసాదం. సో ఇది కూడా బాగా వేయించుకుని చల్లారాక పొడి కట్టుకుని ఆ పొడిలో కలపడం కూడా చూపిస్తాను మీకు. అన్నీ కలుపుకోవాలి, ఆ పొడి ఈ పొడి అన్నీ కలిపేసుకోవాలి. వంకాయలు కూడా వేస్తున్నాను. ఇందాక వేసిన ముక్కలు ఏవైతే ఉన్నాయో బాగా మగ్గాయి, ఇప్పుడు వంకాయలు కూడా వేసాను. సరే, ఇందాక గుమ్మడికాయ ముక్కలు అవన్నీ బాగా మగ్గాయి. ఇప్పుడు వంకాయలు కూడా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా వంకాయలు చూసుకుని పుచ్చులు లేకుండా కోసుకోవాలి ప్రశాంతంగా. అది కూడా వేసాను. ఇంకో మళ్ళీ ఒక్కసారి ఎండు కొబ్బరి దగ్గరికి వచ్చేసాను. అవుతున్నది, నెమ్మదిగా అవుతున్నది, అదిగో చూడండి. టమాటాలు నేనైతే కేజీ టమోటా కేజీ వంకాయ దాకా వేసాను. గుమ్మడికాయ అయితే పెద్దదే, గుమ్మడికాయ మెయిన్ కదంబంలోకి, అది పెద్దది అనమాట, బాగా పెద్దది తీసుకున్నాం. మళ్ళీ ఇటే వచ్చాను. సేవ అంటే సేవే స్వామికి. వాస్తవానికి కరెక్ట్గా ఒంటి గంటకు వచ్చాను, ఎందుకంటే ఐదింటికల్లా మొదటి దర్శనం ఇచ్చేస్తాం మనం ఇక్కడ ఆలయంలో. తిరుప్పావై సేవాకాలం అవి మొదలైపోతాయి. మరి ఐదింటికి నేను అక్కడ రీచ్ అవ్వాలంటే ఒంటి గంటకు వస్తే కదంబం ప్రాసెస్ ఎక్కువ కాబట్టి కదంబం, అంతేకాకుండా పొంగలి, కట్టు పొంగలి, చక్కెర పొంగలి ఇవన్నీ చేసుకుని ఆరాధన చేసుకుని అలంకారం చేసుకుని అప్పుడు మనం ఐదింటికి అందుకోవాలి కాబట్టి పరిగెడుతున్నాం. నేను ఇందాక తీసుకున్నటువంటి చింతపండు పులుసు వేసాను, శుభ్రంగా వేసాను, గట్టిగా పడుతుంది. నేను అనుకున్న లెక్క ప్రకారమే పడుతుంది, అందులో తిరగలేదు. అంటే ఒక ముప్పావు కేజీ కేజీ దాకా పట్టేస్తుంది. అది కూడా ఒక్కసారి వేసాం కదా.
అడుగంటకుండా కలుపుకుంటూనే ఉండాలి మెయిన్ వీటికి. అవుతుంది నెమ్మదిగా. మళ్ళీ నెక్స్ట్ చూద్దాం. ఒక పావు కేజీ దాకా పచ్చిమిరపకాయలు వేసాను. అల్లమును కరివేపాకు శుభ్రంగా ఇలా కోసుకుని రెడీ చేశారు మన భక్తులు. అల్లం అయితే పావు కేజీ, నేనైతే పావు కేజీ కోయించాను. కరివేపాకు కూడా పావు కేజీ. అల్లం కూడా వేసాను, కరివేపాకు మళ్ళీ లాస్ట్లో వేయచ్చు. నేను కొంచెం కొంచెం వేసాను అనమాట, మళ్ళీ లాస్ట్లో వేద్దాం. బాగా ఉడుకుతున్నది. కొత్తిమీర ఇంచుమించు ఇది రెండు కట్టలు అయితే ఇంకా నేను ఉంచాను కొత్తిమీర, అది లాస్ట్లో పైన వేసుకోవడానికి కూడా బాగుంటుంది, అందుకని అది ఉంచాను. పప్పులో వేయడం వల్ల ఈ ముక్కలన్నీ ఉడుకుతాయా అని సందేహం పడక్కర్లేదు, అత్యద్భుతంగా ఉడుకుతాయి. అంటే ఆ ఏదైతే కూరగాయలు ఉంటాయో ఆ ముక్కలకి కూడా పప్పు ఈ యొక్క రుచి కూడా పడుతుంది, పులుసు రుచి పడుతుంది, అన్నీ పడతాయి, శుభ్రంగా ఉడుకుతుంది. ఆ విషయంలో ఏం కంగారు పడక్కర్లే. లేదండి అంటే విడిగా ఉడికించుకొని కలుపుకోవచ్చు, కానీ ఇలా చేసుకుంటే అసలు అది వేరే బాగుంటుందని చెప్పాలంటే. ఒక అంచనాకు చూపిస్తాను. ఒక గ్లాసు మనం బియ్యానికి ఈ విధంగా కొంచెం ఎంత ఉప్పు వేసుకోవాలంతే, ఇలా ఎంత ఉప్పు వేసుకుంటే సరిపోతుంది ఒక గ్లాస్కి. నేను ఎక్కువ ఈ ఉప్పే వాడతాను అనమాట ప్రసాదాలకి. సో నేను తగినంత ఉప్పు రెడీ చేసుకుంటున్నాను. అంచనా ప్రకారం ఇంచుమించు అర కేజీ ఉప్పు పడింది నాకు. బాగా కలుపుకోవాలి. అయితే ఇప్పుడు ఖచ్చితంగా ఒక అర కేజీ బెల్లం వేయాలి. ఎందుకంటే ఎప్పుడూ కూడా చిన్న చిరుతీపి ఉండాలి. అంతేకాకుండా ఉప్పు ఎక్కువైనా తక్కువైనా కూడా బెల్లం సరి చేస్తుంది అనమాట. కాబట్టి అర కేజీ బెల్లం వేసుకోవాలి. అర కేజీ బెల్లం అండి, చూడండి. అలా కలుపుకుంటూ ఉండాలి. కొబ్బరి కూడా వేగించిన కొబ్బరి వేసేసుకున్నాను, మిక్సీ పట్టేస్తున్నానండి. ఇదిగోండి కొబ్బరి పొడి అయిపోయింది చూసారా. ఇప్పుడు అందులో కలిపేసుకుందాం. ఇదిగోండి ఇందులో కలిపేస్తున్నాను.
ఇప్పుడు ఈ పొడి ఏదైతే ఉందో ఇందులో ఈ పొడి అంతా ఒక సగం పొడి సగం పైన పొడి అనుకోండి. అంటే నాకు అంచనా మీద నేను పొడి కొట్టాం కదా అని వేసేసుకోక్కర్లేదు, కొంచెం ఉంచుతాను, నాకు ఒక అంచనా మీద నేను వేసుకుంటాను. దీంట్లోనూ ఇంకో ఇందులో వేస్తున్నాను కదా, ఇందులో కొంచెం నీరు వేసుకుని చేత్తో బాగా కలుపుకోవాలి. అందులో వేసినప్పుడు ఉండ కట్టకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి నీళ్లు పోసుకున్నాను శుభ్రంగా, ఇగో ఉండ కట్టకుండా బాగా మైనల్లా చేసుకుంటున్నాను. చేసుకుని దాంట్లో వేసేద్దాం. ఇప్పుడు చాలా అద్భుతంగా వచ్చింది, అందులో వేసేద్దాం. అదిగోండి. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ పొడంతా ముక్కలకి పట్టి బాగా అద్భుతమైన రుచి వస్తుంది. స్వామివారు సంతోషంగా ఆరగిస్తారు. ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. పొడేసాం కదా, అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. మామూలుగా చెప్పాలంటే అంటే ఎంతెంత క్వాంటిటీ కాబట్టి ఇలాగా, లేకపోతే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా పెద్ద గిన్నెలు ఉన్నాయనుకోండి, మనం ఈ పులుసు అంతా ఉడకబెట్టినది తక్కువ క్వాంటిటీ కాబట్టి పులుసు ఉడకబెట్టినప్పుడు దాంట్లో అన్నం కూడా వేసి కలిపేసుకోవచ్చు. ఇదిగోండి చూసారా మొత్తం మొత్తగా ఎంత బాగా తయారైందో. నీళ్లు కూడా పోసుకోవచ్చు మీరు కావాలంటే ఇందులో. ఇంకొంచెం అల్లం మళ్ళీ వేస్తున్నాను, కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర మిగిలినవి కూడా వేస్తాను. బాగా కలుపుకోవాలి అడుగంటకుండా చూసుకుంటూ. ఒక లీటరు వేరుశనగ నూనె వేసాను, ఒక లీటర్. చాలా బాగా తయారైంది. ఇప్పుడు దీన్ని అంతా తీసుకుని వెళ్ళి ఇందాక వేసిన అన్నంలో కలిపేసుకోవాలి. ఇందులో పులుసు సగం తీసి ఇదిగోండి ఇందాక అన్నంలో వేసిన స్టీల్ అండాలో వేసాను. ఇప్పుడు ఇందులోనూ ఇంకొక అర కేజీ ఆవు నెయ్యి వేస్తున్నాను. ఇది కూడా మొత్తం తీసి అన్నంలో వేసేసి కలిపేసుకుంటే సరిపోతుంది. బాగా కలుపుకుంటున్నాను, నెమ్మది నెమ్మదిగా కలుపుకుంటున్నాను. అదిగోండి బాగా కలుపుకోవాలి. మీకు ఇందాక చెప్పడం మర్చిపోయాను, పసుపు కూడా వేసాను కూరగాయలప్పుడు పసుపు కూడా వేసాను. ఇక మొత్తం కింద నుంచి పై దాకా ఇందాక నుంచి కలుపుతూనే ఉన్నా. కలిపేసుకుందాం శుభ్రంగా. ఇంకొక లీటర్ వేరుశెనగ నూనె పోస్తున్నాను. మళ్ళీ కొంచెం వేడి చేసి పోసాను. ఇప్పుడు ఒక అర కేజీ ఆవు నెయ్యి మళ్ళీ వేడి చేస్తున్నాను. అర కేజీ ఆవు నెయ్యి వేడి చేస్తున్నాను చూడండి. అర కేజీ నెయ్యి వేడెక్కింది. మళ్ళీ ఒక పావు కేజీ మినపప్పు వేస్తున్నాను. ఇది వేగిన తర్వాత ఈ నెయ్యితో సహా మినపప్పు తీసుకెళ్ళి అందులో కలిపేయడమే మళ్ళీ, అంతే. స్వామివారికి కదంబం ప్రసాదం రెడీ. జై శ్రీమన్నారాయణ. చాలా బాగా వేగాయి మినపప్పు. అదిగోండి, ఆ నెయ్యి మినపప్పు కలిపి ఇది పోపు. స్వామివారికి నైవేద్యం పెట్టడానికి సిద్ధమైన కదంబం రెడీ. జై శ్రీమన్నారాయణ.
భోజనకాలే గోవిందనామస్మరణ గోవింద. శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మొదలు పెట్టండి.